అందరూ ఒకసారి ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ వంగపల్లి సీనన్న నాయకత్వం వంగపల్లి సీనన్న నాయకత్వం ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా.
జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ABCD సాధిస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఎంఆర్పిఎస్ టిఎస్ యువసేన హైదరాబాద్ కన్వీనర్గా ఈరోజు మా కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. 7వ తారీఖు రోజు ఇందిరా పార్క్ దగ్గర మన వంగపల్లి సీనన్న నిరాహార దీక్షకి మా యువత ఎంఆర్పిఎస్ టిఎస్ హైదరాబాద్ జిల్లా యువసేన అధ్యక్షుడిగా, మా ఎంఆర్పిఎస్ యువసేన కన్వీనర్గా మేమందరము యువత కదిలి మా వంగపల్లి సీనన్న దగ్గరికి వెళ్ళి భారీ ఎత్తున ప్రోగ్రామ్ సక్సెస్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం.
ప్రధానంగా మీ డిమాండ్స్ ఏంది సార్?
ABCD వర్గీకరణ గురించి
గతంలో అంటే ఏబీసీలో వర్గీకరణ అయింది కదా, అంటే ఇప్పుడు ఎందుకు డీలే అవుతుంది, ఎట్లా ఏం చేయదలుచుకున్నారు మీరు?
మోడీ గారు ప్రధానమంత్రి అయినాక 100 రోజుల్లో చేస్తా అని చెప్పి ఇన్ని రోజుల నుండి మా దళితులకి మొండి చేయి చూపించడం జరిగింది. అందుకే మళ్ళీ 7వ తారీఖు రోజు బహిరంగ నిరాహార దీక్ష చేస్తున్నాం వంగపల్లి సీనన్న గారి నాయకత్వంలో.
అంటే manda krishna madiga ఆల్మోస్ట్ అంటే బీజే అంటే మోడీకి సపోర్ట్ చేయండి, మోడీ వర్గీకరణ చేస్తానన్నారు కదా, మరి మళ్ళీ మీరు చేయడం ఏంటి మరి?
ఈరోజు మా దళితులకు అన్యాయం జరిగింది కదా ఈ 10 ఏళ్ళలో, మళ్ళీ ఇప్పుడు కూడా చేస్తా అని చెప్పారు కదా పార్లమెంట్లో. ఆల్రెడీ మన పార్లమెంట్లో కూడా ఒక్కసారి కూడా మా దళితుల గురించి తీయలే కదా, మళ్ళీ మొండి చేయి చూపిస్తారు కదా మాకు. దాని గురించి
అంటే ఢిల్లీ లెవెల్లో చేస్తారా మరి ధర్నా?
ఢిల్లీ అని కాదు, ఢిల్లీని కూడా తలగబెడతాం. మా దళితులు మద్దతు ఇవ్వడం వల్లనే కదా ఈరోజు మళ్ళీ ప్రధానమంత్రి అవ్వడం కారణం. మళ్ళీ మాకు ఎందుకు డిలే చేస్తారు? 10 సంవత్సరాలు పరిపాలించారు కదా, మళ్ళీ ఇప్పుడు ఒక 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చినాం కదా, ఎందుకు చేయట్లేదు? ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా మా దళితులకు ఏం చేయట్లేదు.
రాష్ట్ర ప్రభుత్వం నుండి అంటే ఎవరి నుండి సపోర్ట్ తీసుకుంటారు మీరు?
సపోర్ట్ అని కాదు, మాకు ఎవరైతే మద్దతు ఇస్తారో మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాం, పార్టీలకు అతీతంగా. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు ఎలక్షన్స్కి ముందు, దళితులకి కేసీఆర్ 10 లక్షలు ఇస్తే మేము 12 లక్షలు ఇస్తామన్నారు. 12 లక్షలు కాదు, 12 రూపాయలు కూడా మాకు రాలేదు. అదే కాకుండా ఇంతవరకు అసెంబ్లీలో మా దళితుల కోసం లేవట్లే ఇంతవరకు. ఇంత అన్యాయం ఎందుకు? అందుకే మేము ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తున్నాం
అంటే ఇందిరా పార్కులో ధర్నా ఎజెండాలు ఏమేమి పెట్టారు అసలు?
ABCD వర్గీకరణ గురించి.
అదొకటి.
అదొకటి.
అంటే మీ యువజన నుండి ఎలా గ్యాదర్ చేస్తున్నారు?
మా యువసేన కన్వీనర్గా నేను వందల మంది యువకులని తీసుకెళ్ళి అక్కడ నిరసన తెలియజేస్తాను.
కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భం ఏంటంటే 30 సంవత్సరాలు అవుతుంది మాకు వర్గీకరణ చేస్తామని. అందరూ రాజకీయ నాయకులు మమ్మల్ని వాడుకోవడం తప్పించి, మా దళితులను వాడుకోవడం తప్పించి మాకు సముచిత స్థానం ఇవ్వడం లేదు. కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ వర్గీకరణ చేస్తా, 100 రోజులలో వర్గీకరణ చేస్తా అని చెప్పి 10 ఏళ్ళ కిందట మోడీ గారు మా దళితులని ముందర పెట్టుకొని గద్దెనెక్కింది. 100 రోజులు కాదు 10, ఇప్పుడు మూడోసారి ప్రధానమంత్రిగా ఇప్పుడు కూడా చేస్తామని చెప్పి ఇంతవరకు ఒక కమిటీ చేస్తాన్నారు, కమిటీ కూడా ఇవ్వలేదు. ఎందుకంత వివక్ష మా మీద? ఈసారి 7న, జూలై 7న భారీగా నిరసన దీక్ష చేయడం జరుగుతుంది. ఈసారి వర్గీకరణ జరగకపోతే ఢిల్లీ కూడా ముట్టడిస్తామని మేము కోరుతున్నాం, వార్నింగ్ ఇస్తున్నాం.
ఈరోజు కార్యక్రమం చేశారు. ఈరోజు పోస్టర్ చెప్పండి. పోస్టర్ లాంచింగ్ చేసింది చెప్పాలి.
అదే ధర్నా గురించి.
ఈరోజు మన తమ్ముడు యువసేన అధ్యక్షుడు కరపత్రాలు ఇవి వాల్ పోస్టర్లు ఆవిష్కరించడం జరిగింది. తమ్మునికి సంపూర్ణ మద్దతు ఇస్తాం మేము, ఎంఆర్పిఎస్ నుంచి యువసేనకు సంపూర్ణ మద్దతు ఇస్తాము. తమ్ముడు ఏ కార్యక్రమం చేపట్టినా మా ఎంఆర్పిఎస్ మా అధ్యక్షుడు వంగపల్లి శ్రీనివాస్ మాదిగ గారికి ఆదేశాల మేరకు ఆయన ఏ కార్యక్రమం ఇచ్చినా మా ఎంఆర్పిఎస్ నుంచి మా యువసేన నుంచి మేము పూర్తిగా అన్నకు సహాయ సహకారాలు అందిస్తామని.
నమస్కారం అందరికీ. నేను Jubilee Hills MRPS TS incharge Vishal Madiga. ఈరోజు ఈ ముఖ్య సమావేశం దేనికంటే మేము ఎంఆర్పిఎస్ టీఎస్ నుంచి కడపత్రం ఇంకా వాల్ పోస్టర్లు రిలీజ్ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య కారణం ఏంటంటే వంగపల్లి శ్రీనివాస్ గారు రాష్ట్ర నాయకులు, వారి ఆధ్వర్యంలో దీక్ష గురించి వాళ్ళు చేస్తున్నారు ఇందిరా పార్క్ దగ్గర. మేము మా యువసేన కన్వీనర్గా తరుణ్ గారికి మా మద్దతు మొత్తం సపోర్ట్ ఫుల్ ఇచ్చి మేము ఆ దీక్షని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
డిమాండ్స్ అంటే కేంద్రము అంటే డిలే చేస్తుందంటావా దీని గురించి?
కేంద్రం డిలే చేస్తుంది కాబట్టి మేము ఈ డిమాండ్ మళ్ళీ దీక్ష చేయడానికి కారణం ఇది.
manda krishna madiga సంపూర్ణ మద్దతు ఇస్తాం మోడీకి.
manda krishna madiga గారు సంపూర్ణ మద్దతు అన్నారు. మరి ఇప్పటివరకు పార్లమెంట్ సెషన్ స్టార్ట్ అయింది, ఇప్పటివరకు కూడా ఒక్కసారి కూడా దళితుల గురించి ఒక్క మాట కూడా చర్చించడం జరగలేదు. మరి వీరు సపోర్ట్ చేసిర్రు, దాని తర్వాత వీరు వెళ్ళి వాళ్ళని కలిసిరో లేదో కూడా తెలియదు. ఎలక్షన్కి ముందు మాత్రము ప్రతి ఒక్కరు పిలిచిర్రు, అన్ని మీటింగ్లలో మమ్మల్ని వాడుకున్నారు. కానీ ఇప్పుడు ఎక్కడ కూడా మా టాపికే లేదు అసలు స్టేట్లో లేదు, సెంట్రల్లో లేదు.
అంటే ఎలక్షన్ ముందుకు manda krishna madiga సంపూర్ణ మద్దతు బీజేపీకి ఇవ్వాలని చెప్పారు కదా.
బీజేపీకి ఇవ్వాలని చెప్పారు కానీ అయినా గెలిచిన తర్వాత తనకు అపాయింట్మెంట్ ఇచ్చిరో లేదో తీసుకున్నారో లేదో తెలీదు. దీని గురించి ఒక టాపిక్ కూడా వాళ్ళు ఎక్కడ కూడా రేజ్ చేయలేదు.
ప్రధాన ఎజెండా ఏంటి?
ప్రధాన ఎజెండా ABCD వర్గీకరణ గురించి. మన రాష్ట్ర నాయకులు కూడా ఎస్సీలకి దళిత బంధు ఇస్తా అన్నారు, వాళ్ళు 12 లక్షలు ఇస్తా అన్నారు. ఇప్పటివరకు దాని టాపికే లేదు అసలు ఇక్కడ కూడా. అది కూడా చేపట్టాలని మేము కోరుకుంటున్నాం ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ మీడియా తరఫున.